మొత్తానికి జనాలు జూబ్లీ హిల్స్ సంబంధించిన ఎన్నికల్లో జనాలు బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపబోతున్నారు అంటే ఏమని చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీకి 100% మొగ్గు చూపుతారు.
మీరు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు అనుకుంటున్నారమ్మా?
గెలిపియాలి సార్, గెలిపియాలి.
ఎందుకని?
ఎందుకంటే మాకు సహాయకారం చేసిండు సార్, సహాయకారం చేసిండు మాకు కేసీఆర్ చేసిండు మాకు.
ఎవరు చేసిండు? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి మీకు అంటే మంచి సౌకర్యాలు జరగట్లేదా?
ఏం రాలేదు సార్, మాకేం రాలేదు. ఆయన వచ్చిన లాభం లేదు, రాని లాభం లేదు మాకు. ఆయన దేవుడు మాకు కేసీఆర్. మాకు 200 పోయి 2000 అయినాయి మాకు.
2000
రైసు బంధులు మాది అన్నిటికీ సహాయకారం ఆయన. ఈ దేవేందర్ రెడ్డి ఏం కాలేడు మాకు, కాలేడు సార్, కాలేడు. మా వ్యవసాయంలో కూడా లోపలికి అయినా మరి సంగారెడ్డి జిల్లా లోపలికి అయినా ఇక్కడ బతకనికి వచ్చినాం సార్. ఉన్నమాట మరి మాకు అక్కడ లోపలికి అయినా వ్యవసాయంలో లోపలికి అయినా
కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి మీకు ఎలాంటి పనులు చేయలేదు.
ఏం పనులు చేయలేదు సార్, ఏం పనులు. ఇల్లు రాసిస్తా కూడా ఇల్లు రాలిపోయినా కూలిపోయింది సార్. ముఖం మధ్య కూర్చుంటే కూలిపోతే కూడా కట్టియలేడు సార్, రాసిచ్చినా కానీ కట్టియలేడు.
కొడుతున్నాను.
ఇక ఇక్కడ బతకనికి వచ్చినాం సార్, వీళ్ళందరినీ అడుగు బతకనికి వచ్చినాం మేము.
ఆడవాళ్ళకు 2500 ఇస్తానన్నాడు, ఇయ్యలేదు.
అక్కడ పని ఏం ఇయ్యలేడు, ఇయ్యలేడు. పత్తులు పెట్టినా మొత్తం పోయినాయి సార్, ఏం లేదు. ఏడుస్తున్నారు ఇట్లా జనాలు ఏడుస్తున్నారు.
ఎందుకని?
పత్తి పంట మొత్తం పోయింది కదా, వర్షం పడి ఏం కట్టిస్తలేడు, మొత్తం పోయింది. ఏం కట్టిస్తాడంటే ఏం కట్టిస్తలేడు. జనాలు వర్షాలు జ్వరాలు వచ్చి ఇది అయిపోయినారు, ఆదిరిపోయారు సార్. అక్కడ సంగరే అక్కడ పోతే మేము సదాశివపేట జిల్లా పోతే మొత్తం కనబడుతుంది కేసీఆర్కు. పోతాడు అక్కడ ఆయన, ఈయన పోతాడు, ఆందాక పోతాడు, పోతాడు మాకు తెలుసు, తెలుసు, పోతాడు.
అంతేనా అమ్మ? మీ ఎట్లా ఉంది పరిస్థితి?
కేసీఆర్ చేసిందే బాగుంది. కేసీఆర్ చేసిందే అన్ని పనులు మంచిగా ఉన్నాయి. వీళ్ళు వచ్చి నుంచి ఏం పని లేదు. కేసీఆర్ చేసిన పనులకు ఏది వంక పెట్టేది లేదు. ఆయన ఉన్నప్పుడే బాగా జరిగింది. ఇప్పుడు ఏం మంచిగా పనులు అయితే లేవు. ఆయన పింఛన్లు ఇస్తానన్న వాళ్ళకి పింఛన్లు సరిగా వస్తలేవు. రైతు బంధు కట్ చేసిండు. అన్ని పనులకు ఆటొచ్చిర్రు ఇప్పుడు.
సిటీలో బతకాలంటేనే భయం వేస్తుందండి.
ఇప్పుడు బతకాలంటేనే కష్టకాలం ఉంది.
సిటీలలో
ఆయన ఉండగానే బాగుంది.
కేసీఆర్ ఉన్నప్పుడా?
కేసీఆర్ వచ్చినప్పుడే బాగుంది. కేసీఆర్ వంక పెట్టిన మనుషులే లేవు అంతే. కేసీఆర్ మాకు.
మళ్ళీ మళ్ళీ
దేవేందర్ రెడ్డి దయ్యమే వచ్చిండు, రాజ్యానికి దయ్యమే వచ్చిండు.
రేవంత్ రెడ్డి
దేవేందర్ రెడ్డి అని యాద్ చేయొద్దు, పొద్దుగా లేచి యాద్ చేయొద్దు. ఆయన మొక్కాలే, కేసీఆర్ మొక్కాలే. మాకు పంటకు, వ్యవసాయానికి, మసాలా గిసాలకు వాడలు లైన్ కడతారు సారు. ఈ మసాలాకు ఆడలం లైన్ కట్టినాం, కడతామా? మగ పిల్లగానికి ఇయ్యలేడు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పాస్బుక్ కొండవచ్చిండు మసాలా. ఇయ్యక నడిచిపెట్టేసి వచ్చినాం. అక్కడ కౌలు పట్టిన 10 ఎకరాల భూమి లేదు, కౌలు పడితే ఇయ్యలేడు. నాశనం అయిపోయినా మునిగిపోయిన ఇక్కడ బతుకుతున్నా. నిజమంటావా వద్దమంటా నేను చెప్పిన మాట?
అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలి.
మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలి.
ఏ కేసీఆర్ రావాలి, రేవంత్ రెడ్డి వద్దు, రేవంత్ రెడ్డి వద్దు. కేసీఆర్ గల్తా ఇప్పుడు దామాస్తా పెడతా నేను. మాకు సహకారం చేసిండు ఆయన. అవును సార్, నిజంగానే సహకారం. అన్నం పెట్టి యాడ్ చేస్తాం కానీ అన్నం
కాంగ్రెస్ వచ్చిన
బట్టలు ఎట్లా అంటారు టీవీలో బట్టలు కేసీఆర్ ఇచ్చి కట్టుకున్నారు అంటారు. సిటీలకు పల్లెటూళ్ళలో చూపెడతా బయట కట్టుకున్నారు. పెద్ద మనుషులు కాపుల కాడికి కట్టుకున్నారు సంగారెడ్డి జిల్లా మీద అక్కడ. నేను ఇచ్చిన లాభ ఇచ్చిన లేక ఎవరికి ఇచ్చిండు ఆయన? ఎవరికి ఇవ్వలేడు. ఆయన మంచిగా చేసిండు, వ్యవసాయం కూడా మంచిగా చేసిండు సారు.
మళ్ళీ 10 సంవత్సరాలు
మాకు మసాలా గిసాలా మంచిగా ఇచ్చిండు, వాడల లైన్ కట్టించిండు. ఆయన ఆడల లైన్ కట్టించలేడు. ఒక పోంగులు మళ్ళీ తెప్పించిండు, పోంగులు మళ్ళీ తెప్పించిండు. కేసీఆర్ మంచోడు సార్, కేసీఆర్ మంచోడు. మీకు దేవేంద్రుడు మంచోడు కానీ మాకైతే మంచోడు కాదు.
ఇప్పుడు కేసీఆర్ని రానేను అసలు గెలిపించినట్టు చూడను, అసలు నేనే మళ్ళీ అధికారంలో వస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఎవరు అంటున్నారు?
రేవంత్ రెడ్డి
దేవేందర్ రెడ్డి వేసినా మేము కేసీఆర్కి వేస్తాం, కేసీఆర్కి వేస్తాం మేము. ఈ పబ్లిక్ అంతా కేసీఆర్కి నేను వేపిస్తా. ఈ గల్లీ మొత్తం నేను వేపిస్తా.
ఓకే.
నాది ఊరు కాదు కదా, మా సంగారెడ్డి జిల్లా బతకనీకి వచ్చినాం కదా, నేను వేపిస్తా. ఇక్కడ
అంటే జనాలు ఇప్పుడు సిటీలలో రేవంత్ రెడ్డిని ఓడిపోయడానికి రెడీగా ఉన్నారా?
రెడీ ఉన్నాం, రెడీ ఉన్నాం సార్, రెడీ ఉన్నాం.
మేము 6 గ్యారంటీలు అమలు చేసినాము, మళ్ళీ గెలిచేది మా పార్టీ అనుకుంటా మాట్లాడుతున్నాం.
గెలవడు, గెలవడు సార్. ఏ జన్మలో గెలవడు సార్. నేను చెప్తున్నా మాట అయినా అమ్మను, నేను నీకు అమ్మను. ఏ జన్మలో గెలవడు, గెలవడు రేవంత్ రెడ్డి గెలవడు. కేసీఆర్ రాజ్యం అంతా కేసీఆర్. ఏడుస్తున్నారు ఇట్లా రాకపోతే. ఆమె ఏడుస్తున్నారు. భూమి కిరికిరి అయితే కూడా కాగితాలు ఇవ్వలేడు. ఇల్లు కిరికిరి కిరాయి కొండి ఎంబడి వేసుకున్నారు. ఇల్లు కిరాయి ఉండి పేరు రాపిస్తా కూడా ఇయ్యలేడు, ఇస్తలేడు, కాగితం మళ్ళీ వేస్తలేడు. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కొడుతున్నారు, రేవంత్ రెడ్డి.